వేసవిలో స్టార్ హీరోల సినిమాల విడుదలతో థియేటర్లు కలకలలాడుతుంటాయి. ఫ్యామిలీకి ఫ్యామిలీ సాయంత్రం ఏ సినిమాకు వెళ్దామో అంటూ ప్లాన్ చేసుకుంటారు. కానీ ఈ వేసవిలో ప్రేక్షకులు లేక సినిమా థియేటర్లు బోసిపోవడంతో నష్టాలను భరించలేక యాజమాన్యాలు థియేటర్లను మూతపెట్టాయి. కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా స్టార్ సినిమాల విడుదల లేకపోవడం ఓవైపైతే, ఓటీటీలు మరోవైపు, ధరల పెరుగుదల, ఐపీఎల్, లోక్సభ ఎన్నికలు ఇలా థియేటర్ల మూతకు ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమయ్యాయి. ఆక్యుపెన్సీ తక్కువగా ఉండడంతో నష్టం వస్తుందని, ఆర్థిక ఇబ్బందులతో ప్రదర్శనలను నిలిపివేస్తున్నామంటూ యాజమాన్యాలు ప్రకటించాయి. నిర్మాతలు ప్రోత్సహించి థియేటర్ అద్దెలు పెంచితేనే పరిస్థితులు అనుకూలిస్తాయని, అప్పుడే మళ్లీ ప్రదర్శనలు మొదలుపెట్టే అవకాశం ఉంటుందని స్పష్టం చేశాయి. వేసవిలో స్టార్ సినిమాలు విడుదలైతే ఒక్కసారి కాదు, 2 నుంచి 3 సార్లు కూడా చూసేందుకు వెనకాడరు. తెలుగు చిత్రాలే కాదు, ఇతర భాషల సినిమాలు సైతం హిట్టాకు వినిపిస్తే చాలు కుటుంబ సమేతంగా థియేటర్లకు వెళ్లి సినిమాను చూసి ఎంజాయ్ చేస్తారు. అందుకే నిర్మాతలు సైతం సమ్మర్లోని తమ తమ సినిమాలను విడుదల చేసుకునేందుకు నెలల ముందు నుంచే ప్లాన్ చేసుకుంటారు. థియేటర్లను కూడా బుక్ చేసుకుంటారు. వేసవి సెలవులకు మూతపడ్డ పాఠశాలలు, కళాశాలలు మళ్లీ తెరుచుకునే వరకు థియేటర్ల వద్ద సందడి వాతావరణం ఉంటుంది. అలాంటిది ఈసారి పార్లమెంటు ఎన్నికలు ఒకవైపు, ఐపీఎల్ సీజన్ మరోవైపు కొనసాగుతుండటంతో కొత్త సినిమాలను విడుదల చేసేందుకు నిర్మాతలు వెనకడుగు వేశారు. దీంతో థియేటర్లకు వచ్చే ప్రేక్షకుల సంఖ్య తగ్గిపోయింది. దీంతో ప్రేక్షకులు లేక సినిమా థియేటర్లు బోసిపోయాయి. థియేటర్లో పనిచేసే సిబ్బందికి జీతాలతో పాటు కరెంటు బిల్లు కూడా భారంగా మారిన పరిస్థితులు. సినిమా నడిపించి వచ్చే నష్టం కన్నా నడిపించకపోతే వచ్చే నష్టం తక్కువ కావడంతో 10 రోజుల పాటు థియేటర్లను మూసివేసేందుకు యాజమాన్యాలు నిర్ణయం తీసుకున్నాయి.
ఎలక్షన్స్ ప్రభావం ఒకటి, ఐపీఎల్ సీజన్ ఒకటి. గతంతో పోల్చుకుంటే చాలా థియేటర్లు బంద్లో ఉన్నాయి. ఎప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తే చాలా కనువిందుగా నడుస్తుండెను, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. థియేటర్లన్నీ బంద్ చేసే పరిస్థితుల్లో ఉన్నాయి. చాలా కష్టంగా ఉంది. ఏదో అడపా దడపా నడిపిస్తున్నాం తప్ప ఏమి కూడా అంత ఆశాజనకంగా లేదు. చాలా కష్టంగా ఉందండి. గతంలో ఎండాకాలం అంటే సూపర్, అన్ని కొత్త కొత్త సినిమాలు వచ్చును, పెద్ద పెద్ద హీరోలు అందరూ వస్తున్నారు. కానీ ఇవాళ పాన్ ఇండియా చేయబట్టి ఒక్కొక్కరు బాగా టైం తీసుకుంటున్నారు కాబట్టి సినిమాలు అనేవి పెద్ద సినిమా అంటే లేకపోయే వారికి మా ఎగ్జిబిటర్స్ అందరికి చాలా కష్టంగా ఉంది సినిమా థియేటర్ నడపాలంటే.
బాహుబలి తర్వాత 2 years 3 years కానీ ఒక్కొక్క సినిమా రావట్లేదు. అది ఒక సినిమా 3 సంవత్సరాలు అట్లా పడతా ఉంది. దాంతో సినిమా ఇండస్ట్రీ బాగా ఎఫెక్ట్ అయిందండి. అసలు ఆడియన్స్ మొత్తం తగ్గిపోయినారు. 5% 10% లోపల సినిమాలు కూడా నడిపే పరిస్థితి ఉందండి. సో ఇది చాలా ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పచ్చు. మల్టీప్లెక్స్లు కూడా చాలా స్క్రీన్లో పార్షియల్గానే రన్ చేయటం జరుగుతూ ఉంది. సింగిల్ స్క్రీన్లు అయితే చాలా కాలంలో వెరీ ఆఫెన్ క్లోజ్ చేయాల్సిన పరిస్థితులు ఉంటా ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఏదో జనాలు ఉంటే చూసి వేసుకోవటం, లేకపోతే లేదా అనే పరిస్థితికి దారితీస్తూ ఉందండి. చాలా ఇబ్బందికరం.
నేటి నుంచి దాదాపు 10 రోజుల పాటు సినిమా థియేటర్లను మూసివేస్తున్నట్లు యాజమాన్యాలు ప్రకటించాయి. థియేటర్ ఆక్యుపెన్సీ పడిపోవడంతో యాజమాన్యాలు ఈ నిర్ణయం తీసుకుంటున్నామంటున్నాయి. అయితే 2 నెలలుగా కొత్త సినిమాలు విడుదల కాకపోవడంతో ప్రేక్షకులు థియేటర్లకు వచ్చేందుకు నిరాకరిస్తున్నారని, సింగిల్ స్క్రీన్ థియేటర్కు 100 మంది కూడా రావడం లేదని, కరెంటు ఖర్చులకు కూడా డబ్బులు రాక 10 రోజుల పాటు మూసివేయాలని నిర్ణయం తీసుకుంటున్నామన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాలలో ఎలక్షన్ ప్రభావం చాలా వరకు ఉంది. ఎలక్షన్ ప్రభావం మీద అభిమానులందరూ ఎలక్షన్స్లో కానీ రాకుండా ఉంటారు అని చెప్పేసి అని సినిమాలు ఆపడం కూడా జరిగింది. చాలా వరకు వచ్చేసి మెయిన్ థియేటర్ యాజమాన్యం తరఫున వచ్చేసి మాట్లాడాల్సి వచ్చేస్తే మాత్రం సినిమాల కంటెంట్ లేకపోవడం వల్ల పబ్లిక్ కూడా ఏమవుతుందంటే ఈ కంటెంట్ లేని సినిమా కూడా థియేటర్ వరకు వెళ్ళడం ఎందుకు, ఓటీటీ వరకు సినిమాలు కూడా థియేటర్ రిలీజ్ చేయడం ఒకటి మెయిన్ రీజన్ వచ్చేసి. అండ్ వచ్చే నెల 2 నెలలకు వచ్చే ఒక అడపదడప సినిమాకి వచ్చేసి రేట్లు పెంచడం ఒకటి. రేట్లు పెంచడం వల్ల పబ్లిక్ థియేటర్ రాలేకపోతున్నారు. ఓటీటీలో చూడొచ్చులే 45 డేస్ తర్వాత వస్తుంది, ఈ సినిమాకు కూడా మనం డబ్బులు పెట్టి వెళ్ళడం అవసరమా అని చిన్నపాటి స్థాయి సినిమాకు కూడా వచ్చే రెండు నెలలకు 3 నెలలకు వచ్చే సినిమా పైనే డబ్బులు సంపాదించుకోవాలని థియేటర్ యాజమాన్యం అండ్ ఫిలిం డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు కూడా థియేటర్ రేట్స్ పెంచడం వల్ల, టికెట్స్ రేట్స్ పెంచడం వల్ల నార్మల్ పీపుల్ థియేటర్స్కి దూరం అవుతున్నారు.
దాదాపు 5-6 నెలలు చూడక అట్లా చూద్దామని వచ్చిన. ఇక అయితే ఏం లేవు. ఇక సప్లై మరి పోదాం పోతాం ఇంటికి. ఏం లేవు సినిమాలు, ఏమి ఉన్నాయి, ఇవి కొత్త సినిమాలు ఏమున్నాయి, ఏమి లేవు. అన్నీ వాటి వాటి ఉన్నాయి. ఇక మంచి చూడవలసిన సినిమా ఉన్నది అనుకుంటే ఏది లేదు, ఏది లేదు. వెలిశాల రామడుగు మండలం. కొత్త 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 సినిమాలు శుక్రవారం శుక్రవారం పడతాయి కదా. ఇలా శుక్రవారం కొత్త సినిమాలు ఏమైనా పడతాయేమంటే ఇక అది ఆ టాకీస్ కాంచి ఇక్కడ దాకా వచ్చింది.